ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూడట్లేదు, సో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్కి కొంచెం హెల్ప్ అవుతుంది, అలాగే వీడియోస్ కూడా చాలామందికి రీచ్ అవుతాయి. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇది విఎఫ్డికి సంబంధించిన దాంట్లో మూడో వీడియో అనమాట. సో V by F control అంటే ఏంటి? సో V by F అంటే voltage divided by frequency. Okay, so VFD గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. VFD అంటే మన అందరికీ తెలుసు కదా, వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డ్రైవ్. ఒక మోటార్ యొక్క స్పీడ్ని పెంచాలన్నా తగ్గించాలన్నా విఎఫ్డిలో ఫ్రీక్వెన్సీని పెంచడం తగ్గించడం ద్వారా మనం చేస్తాం. ఓకే, సో ఫ్రీక్వెన్సీ పెరిగితే VFD speed కూడా పెరుగుతుంది, అలాగే ఫ్రీక్వెన్సీ తగ్గితే VFD speed కూడా తగ్గిద్ది. సో మనకి దీనికి ఒక ఫార్ములా కూడా చెప్పాను, N is equal to 120 F by P అని చెప్పాను ఫార్ములా. సో F అంటే ఫ్రీక్వెన్సీ. ఈ ఫ్రీక్వెన్సీలో డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్ని వేసి క్యాలిక్యులేషన్ చేయండి. సో మీకు RPM అనేది వస్తూ ఉంటుంది. ఓకే, సో ఫైనల్గా మనకి ఏం చేస్తున్నాం, మోటార్ యొక్క స్పీడ్ని పెంచడం తగ్గించడం అనేది ఫ్రీక్వెన్సీని పెంచడం తగ్గించడం ద్వారా చేస్తున్నాం అనమాట. ఓకే, VFD అనేది అలా చేస్తాం. VFD ఏదైతే ఉందో అవుట్పుట్ అనేది వోల్టేజ్ని ఫ్రీక్వెన్సీని బ్యాలెన్సింగ్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఇలా బ్యాలెన్సింగ్ చేయకపోతే ఏం జరుగుతుంది అంటే మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ ఏదైతే ఉందో మోటార్లో ఉన్న మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది స్టేబుల్గా ఉండదు. స్టేబుల్గా ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మోటార్ డ్యామేజ్ అయిపోవడం అలా జరుగుతుంది అనమాట. ఓకే, సో అందుకే ఇప్పుడు చూడండి, V by F అనేది ఒక ఫిక్స్డ్ రేషియో, కాన్స్టెంట్గా ఉండాలి, ఒక రేషియోలో ఉండాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు వోల్టేజ్ పెరిగిన మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, మోటార్లో ఉన్న మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది. అలాగే ఫ్రీక్వెన్సీ పెరిగినా కూడా మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది. సో మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది కరెక్ట్గా స్టేబుల్గా ఉండాలి అంటే అప్పుడు మనం ఏం చేయాలి, వోల్టేజ్ని ఫ్రీక్వెన్సీని కరెక్ట్గా బ్యాలెన్సింగ్ చేయాలన్నమాట. సో అంటే ఏంటంటే ఒక ఫిక్స్డ్ రేషియోలో ఉంచాలి. ఓకే, సో వోల్టేజ్ పెరిగితే ఫ్రీక్వెన్సీ పెరిగేటట్టుగా చూడాలి, వోల్టేజ్ తగ్గితే ఫ్రీక్వెన్సీ కూడా తగ్గేటట్టుగా చూడాలి. ఓకే, అలా చేసినట్టయితే మోటార్లో మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ ఏదైతే ఉందో అది స్టేబుల్గా ఉంటుంది, మోటార్ అనేది ఫ్రీగా రన్ అవుతుంది అంట, స్మూత్గా రన్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు V by F ఇప్పుడు నేను మీకు ఒక థియరిటికల్గా చూపిస్తాను, అంటే ఒక ఫిక్స్డ్ రేషియోలో ఉండాలి అని చెప్పుకున్నాం కదా, అది మీకు ఇప్పుడు నేను మీకు ఒక థియరిటికల్గా ఒక క్యాల్కులేషన్ రూపంలో చూపిస్తాను. అంటే ఇప్పుడు వోల్టేజ్ ఎక్కువ ఉండి ఫ్రీక్వెన్సీ తక్కువ ఉన్నా, ఫ్రీక్వెన్సీ తక్కువ ఉండి వోల్టేజ్ ఎక్కువ ఉన్నా, వోల్టేజ్ తక్కువ ఉన్నా ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉన్నా, ఇలాంటివి కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి. అలాంటి సమయంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు క్యాల్కులేషన్ రూపంలో చూపిస్తాను. సో కొంచెం చూడండి, నేర్చుకోండి, మీకు ఉపయోగపడుతుంది ఇది. ఓకే, సో ఈ థియరీ ప్రాక్టికల్ ఎవరైనా మనం చూసి నేర్చుకోవచ్చు, అది విజిబుల్గా ఉంటుంది. థియరీ అనేది విజిబుల్ ఉండదు కదా, ఓన్లీ హార్డబుల్ అనమాట. ఓకే, సో అందుకే నేను మీకు చెప్తున్నాను, చూడండి, నేర్చుకోండి, ఉపయోగపడుతుంది. ఓకే,
సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు V by F control మీద ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను. సో V by F అంటే voltage divided by frequency. So దీన్ని ఎక్కువగా విఎఫ్డిస్లో ఉపయోగిస్తారని చెప్పుకున్నాం. సో ఇక్కడ నేను ఒక మోటార్ నేమ్ ప్లేట్ తీసుకున్నాను. వోల్టేజ్ వచ్చేటప్పటికి 400 వోల్టేజ్ ఉంది, ఫ్రీక్వెన్సీ వచ్చేటప్పటికి 50 హెర్ట్జ్ ఉంది. So V by F is equal to 400 by 50 ఎంత వచ్చింది? 8 వచ్చింది కదా. సో అంటే ఏంటి, 1 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీకి 8 వోల్టేజ్ అనేది ఉండాలన్నమాట. సో ఇలా ఉంటే అప్పుడు ఏమవుద్ది, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ ఏదైతే ఉందో అది స్థిరంగా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది. అప్పుడు మోటార్ అనేది ఫ్రీగా రన్ అవుద్ది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. So V by F is equal to constant ఉండాలంటే 1 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీకి 8 వోల్టేజ్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ నేను 25 హెర్ట్జ్ తీసుకున్నాను ఫ్రీక్వెన్సీకి, V by F is equal to 8 కదా. So V is equal to 8 into F, 8 into 25 ఎంత వచ్చింది, 200 వచ్చింది. సో వోల్టేజ్ 200 ఉన్నప్పుడు, ఫ్రీక్వెన్సీ 25 ఉన్నప్పుడు వోల్టేజ్ అనేది 200 అనేది ఉంటుంది. ఓకే, సో ఇంకొకటి చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో ఇక్కడ నేను తగ్గించాను ఫ్రీక్వెన్సీ అనేది, వోల్టేజ్ అనేది అలా ఉంచాను. కానీ మనం వోల్టేజ్ని ఫ్రీక్వెన్సీని స్టేబుల్గా ఉంచాలనుకున్నాం. కానీ ఇక్కడ ఏమవుద్ది, స్టేబుల్గా లేదు. సో ఇక్కడ V by F is equal to 400 by 25 ఎంత వచ్చింది, వోల్టేజ్ 16 వచ్చింది. సో 16 అంటే ఇది ఎక్కువ అనమాట, హై వోల్టేజ్. సో దీనివల్ల హై మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది క్రియేట్ అవడం వల్ల హై ఫ్లక్స్ అనేది క్రియేట్, మోటార్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఓకే, సో అలాగే ఇక్కడ వోల్టేజ్ తగ్గింది. సో వోల్టేజ్ తగ్గడం వల్ల ఏమైంది, 6 వచ్చింది. సో ఇక్కడ మనకి ఏమవుద్ది, తక్కువ ఫ్లక్స్ అనేది క్రియేట్ అవుద్ది. తక్కువ ఫ్లక్స్ క్రియేట్ అవడం వల్ల టార్క్ అనేది తగ్గిపోద్ది, మోటార్ స్లో అయిపోద్ది. సో ఇది స్టాండర్డ్ అనమాట, V by F is equal to 400 by 50. So ఇక్కడ నేను మీకు 400 ఎందుకు వేసానంటే మోటార్ నేమ్ ప్లేట్ మీద 400, మీరు 400 ఉంది కాబట్టి నేను వేసాను. అదే 415 ఉంటే 415 మీరు వేసి డివైడెడ్ బై 50 హెర్ట్జ్ వేయండి. ఓకే, సో మోటార్కి ఇచ్చిన వోల్టేజ్ ఫ్రీక్వెన్సీని బేస్ చేసుకొని ఈ ఫార్ములా వేయండి. సో 415 ఉంది, 415 డివైడెడ్ బై 50 వేయండి, అప్పుడు ఎంత వచ్చిందో చూడండి. ఓకే, సో ఆ వోల్టేజ్ని V by F value ఎంత వచ్చిందో చూడండి. అప్పుడు ఆ వాల్యూకి ఇంటూ ఫ్రీక్వెన్సీ చేయండి, దాన్ని బట్టి మీకు వోల్టేజ్ అనేది వస్తుంది. సో ఇక్కడ నేను మీకు V by F is equal ఇది స్టేబుల్, ఎక్కడికున్నా ఇది స్టాండర్డ్ అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా ఇది మీరు ఫిక్స్డ్ అనమాట, ఇలా ఉంచుకోండి. సో వోల్టేజ్ బట్టి ఈ వాల్యూ అనేది మారుతుంది అనమాట. సో 50 హెర్ట్జ్కి 400 వోల్ట్ అని చెప్పుకుంటే ఎంత వచ్చింది? 8 వచ్చింది కదా. అదే 40 అనుకోండి 320 వస్తుంది. అదే 30 అనుకోండి 240 వస్తుంది. 20 అనుకోండి 160 వచ్చింది. 10 అనుకోండి ఎంత వచ్చింది? 80 వచ్చింది. సో ఇక్కడ మీరు చూడండి, ఫ్రీక్వెన్సీ తగ్గుతున్న కొలది వోల్టేజ్ కూడా తగ్గుతుంది, ఫ్రీక్వెన్సీ పెరిగితే వోల్టేజ్ కూడా పెరుగుతుంది. సో ఇప్పుడు ఫ్రీక్వెన్సీ 20లో పెట్టామనుకోండి 160 ఉంది, 10లో పెడితే 80 వచ్చింది. సో ఇది రేషియో అనమాట. ఓకే, సో దీన్ని మనం ఇప్పుడు చూడండి, దీన్ని ఇప్పుడు V by F చేద్దాం. Okay, so V by F ఎంత? V is equal to 80 అనుకోండి. ఫ్రీక్వెన్సీ ఎంత? 10 కదా, 10 1s 10 అయ్యిద్ది, వచ్చింది కదా 8. సో ఏది divided by V by F చేసినా ఇక్కడ ఫైనల్గా వచ్చేది 8 వచ్చిందనమాట. సో ఈ 8 అనేది మనకి చెప్పాను కదా 400 బై ఇక్కడ V by F అనమాట. సో 1 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీకి 8 వోల్ట్స్ అనేది ఇవ్వాలి. అది ఇక్కడ వోల్టేజ్ మీరు బేస్ చేసుకుని ఉంటుంది, వోల్టేజ్ ఫ్రీక్వెన్సీ బేస్ చేసుకుని ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని నేను క్యాల్కులేషన్ అనేది చేశాను. ఇంకోటి చూడండి, 160 డివైడెడ్ బై 20 అండి ఎంత వచ్చింది? 8 వచ్చింది. అలాగే 240 divided by 30 8, 320 divided by 30 40 8. So ఫైనల్గా మీకు ఎంత వచ్చింది? 8. దీన్ని V by F చేసినా, ఏ ఫ్రీక్వెన్సీ V by F చేసినా 8 వస్తుంది. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు మీకు ఏమవుతుంది, ఇక్కడ V by F అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ అవుతుంది. ఓకే, సో ఇలా మెయింటైన్ అవ్వడం ద్వారా మనకి ఏమవుద్ది, మోటార్ అనేది స్మూత్గా తిరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఓకే, దీన్నే మనం V by F control అంటాం అనమాట. వోల్టేజ్ని ఫ్రీక్వెన్సీ కంట్రోల్ చేయడం ద్వారా మనకి మోటార్ అనేది స్మూత్గా తిరుగుతుంది అనమాట. ఫ్లక్స్ హై ఫ్లక్స్ రాకుండా ఇవన్నీ చేస్తూ ఉంటుంది. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.